జియో మరియు ఎయిర్టెల్ నెట్వర్క్ ఈ మధ్య కాలంలో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారండి. రెండు వందల నలభై తొమ్మిది ప్లాన్ తొలగించిందట. దానివల్ల వినియోగదారులు చాలామంది గందరగోళంలో ఉన్నారు. ఆ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. Telecom company entry level prepaid ప్లాన్పై ఇటీవల తలెత్తిన వివాదం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో Telecom Regulatory Authority of India TRAI సంస్థ అనేది స్పందించిందండి. ప్రస్తుతం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదని ట్రాయ్ స్పష్టం చేసింది. అయితే వినియోగదారుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పరిస్థితిని దగ్గరగా గమనిస్తూ ఉన్నామని కూడా తెలిపింది. రిలయన్స్ జియో మరియు భారతీ ఎయిర్టెల్ కంపెనీలు రెండు వందల నలభై తొమ్మిది ఎంట్రీ లెవెల్ ప్లాన్ని ఉపసంహరణపై తమ సమాధానాలను ట్రాయ్కు సమర్పించాయి. నివేదిక ప్రకారం ఒక కంపెనీ ఒక ప్లాన్ ఉపసంహరించబడిందని ధృవీకరిస్తూ అవసరమైన పత్రాలు అందించగా, మరొక కంపెనీ మాత్రం ప్లాన్ పూర్తిగా రద్దు కాలేదని, ఇది కొన్ని స్టోర్లలో మాత్రమే అందుబాటులో ఉందని వివరించింది. జియో విషయానికి వస్తే రోజు ఒక జీబీ డేటా, ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ కలిగిన రెండు వందల నలభై తొమ్మిది ప్లాన్ను తన మై జియో యాప్ మరియు అధికారిక వెబ్సైట్ నుంచి తొలగించింది. కానీ ఈ ప్లాన్ జియో రిటైల్ స్టోర్లలో మాత్రం అందుబాటులోకి ఉందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా స్పష్టం కూడా చేసింది. దీంతో డిజిటల్ ప్లాట్ఫారంలో ప్లాన్ అందుబాటులో లేకపోవడంతో కొంతమంది వినియోగదారులు అయోమయంలో పడ్డారు. మరోవైపు ఎయిర్టెల్ కూడా తన ఆన్లైన్ ప్లాట్ఫారంలో రెండు వందల నలభై తొమ్మిది ఎంట్రీ లెవెల్ ప్లాన్ను తొలగించింది. అయితే ఈ ప్లాన్ పూర్తిగా నిలిపివేయబడిందా లేదా పరిమిత స్థాయిలో కొనసాగుతుందా అనే అంశంపై స్పష్టత అయితే అవసరం ఉంది. దీనిపై ఎయిర్టెల్ ట్రాయ్కు సమాధానం సమర్పించింది. రెండు కంపెనీల సమాధానాలను పరిశీలిస్తున్న ట్రాయ్ రెగ్యులేటరీ ప్రమాణాల ఆధారంగా ఈ విషయంపై సమగ్ర దర్యాప్తు చేపడుతున్నట్టు చెప్పింది. ఇప్పటికిప్పుడు వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితి లేదని, కాబట్టి తక్షణ జోక్యం అవసరం లేదని పేర్కొంది. అయితే ఈ విషయంపై భవిష్యత్తులో మార్పులు తలెత్తే అవకాశం ఉందని ట్రాయ్ సంకేతాలు ఇచ్చిందండి. ఏది ఏమైనా ఎయిర్టెల్, జియో కంపెనీ ఆ యూజర్ల మీద విపరీతమైనటువంటి ఆర్థిక భారం మోపుతా ఉన్నాయనే దాంట్లో ఎలాంటి అబద్ధం లేదు. మరి ఈ విషయంలో జియో, ఎయిర్టెల్ కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.